కలకత్తాలో ఒక సర్కస్ కంపెనీ అంట, మన దేశంలో జంతువుల్ని బ్యాన్ చేసినారు, సర్కస్లో ఆడించకూడదు, జంతు ప్రేమికులందరూ గొడవ పడితే. సో ఆ కంపెనీ వాళ్ళు ఏం చేసిందంటే పది పులుల్ని తీసుకుపోయి అడవుల్లో వదిలేసిండట. వారం రోజుల తర్వాత ఆ పది పులుల్లో ఏడు పులుల్ని అడవి కుక్కలు వేటాడి చంపేస్తాయంట. విన్నారా గమ్మత్తు? పులుల్ని ఎవరు వేటాడినారు? అడవి కుక్కలు. పులులు అంత ఈజీగా ఎట్లా చచ్చిపోయినా చెప్పండి? Because they belong to circus. వాళ్ళ పెంపకం సర్కస్లో జరిగింది. వాడికి రెడీమేడ్ ఫుడ్ తినడం అలవాటు అయిపోయింది. వేట అన్న న్యాచురల్ స్వభావాన్ని ఆ పులులు మర్చిపోయినాయి. అవి పసిగట్టిన అడవి కుక్కలు వీక్ అయినా సరే అవన్నీ కలిసి కట్టుగా దాని మీద దాడి చేసి చంపేయడం జరిగింది. ఇదెందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, చాలా మంది తల్లిదండ్రులు, ఎందుకంటే ఈ వీడియో యూట్యూబ్లో పోతుంది కాబట్టి చెప్తా ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇవన్నీ చూస్తారు తల్లిదండ్రులు కాబట్టి చెప్తా ఉన్నా, సర్కస్ పులులు లెక్క మీ పిల్లల్ని పెంచకండి దయచేసి. వాళ్ళకి ఒక హిమ్మత్ అన్నది ఇవ్వాలి. చాలా మంది తల్లిదండ్రులు చెప్తున్న పొరపాటు, ముద్దుగా పెంచు, ముద్దుగా, నా బిడ్డకు ఏమవ్వదు, బండిలో కార్లో దింపుతాడు వాడు బుడ్డోడు, వాని కారు ఎందుకు చెప్పండి. ఒక స్కూల్లో ఎల్కేజీ పూర్వానికి అడ్మిషన్ కోసం వెళ్తే ఎంతరయ్యా ఫీజు అంటే లచ్చ లచ్చ ఎందుకు రయ్యా, అందరూ కూర్చోబెట్టి ఏబిసిడీలు చెప్తారు, మేము పడుకోబెట్టి ఏసీలో చెప్తామంట. వానికి పండుకోబెట్టి చదువు చెప్తే చదువు అంటుతుందా? అరే అబ్దుల్ కలాం గారు ఎట్లా పోయినారు స్కూల్కి? పెద్ద పెద్దోళ్ళు ఎట్లా పోయినారు స్కూల్కి? నడుచుకుంటా, చెప్పులు లేకుండా, సీమిడి ముక్కుతో, చిరిగిన నిక్కర్లతో వెళ్ళినాం. పెద్దోళ్ళు కాలేదా వాళ్ళు? ప్రపంచంలోనే ప్రముఖులు కాలేదా వాళ్ళు? వీనికి చిన్నప్పటి నుంచి సుకుమారంగా పెంచితే పెద్దగైతే వానికి చిన్న కష్టం వస్తే వాడేం బతుకుతాడని, ఆ జీవితాన్ని బతకలేడు. అరే స్ట్రాంగ్గా తయారు చేయాలి. చాలా మంది మొన్న పేపర్లో చదివిన వానికి మూడు నెలలు అంట పుట్టి ప్యాన్ అట, PAN card at the age of three months. వాని బ్యాంక్ బ్యాలెన్స్ కోటిన్నర. తల్లిదండ్రులు మర్చిపోతారా, ఇన్ని కోట్లు వేసినా నా బిడ్డ పేరు మీద అన్ని కోట్లు వేసినా. కోట్లు కాదు మా, మంచిదే వేసుకో, కానీ వానికి జీవితాన్ని ఎలా ఎదురీదాలో కూడా నేర్పించాలి. Yes my dear friend.